మండలి మెంబర్ గా ఉన్నటువంటి ఇవాళ ఆ మండలికి పంపిస్తే ఇవాళ తెలంగాణలోని ప్రభుత్వానికి పట్టభద్రులకు ఒక మధ్య వారధిగా మరి ఎంతో గొప్ప నుంచి వచ్చిన రాకేష్ రెడ్డి ఈరోజు మన ఎమ్మెల్సీ అభ్యర్థి మరి రైట్ సైడ్ తీన్మార్ మల్లన్న దగ్గరికి వస్తే తీన్మార్ మల్లన్న యాభై ఆరు కేసులు ఉన్నాయండి ఆయన మీద పట్టభద్రుల ప్రతినిధి చట్టసభల్లో కూర్చున్న వ్యక్తి యాభై ఆరు కేసులు ఉన్న వ్యక్తి కావాలన్నా లేకపోతే మరి ఎన్నో గొప్ప బుక్కులు రాసిన రాకేష్ రెడ్డి లాగా కావాలన్నా పదిహేడుకు పదిహేడు మంది మీరు పట్టుమని సంపాదించలేకపోయినరు టికెట్లు ఇవ్వడానికి ఎత్కి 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 ఆఖరికి వచ్చి కుదేలయ్యి ఇవాళ ఒక్కటి కూడా ఒక్కటంటే ఒకటి కూడా గెలిచే పరిస్థితి లేక ఇక ఏం చేయాలని ఆలోచించి మళ్ళా ఎమ్మెల్సీ ఎన్నికలల్లా మాకు అవకాశం ఇవ్వండి అంటారు చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి అని పదే పదే అంటాం మరి అలా ఒక తమ్ముడు ఒక గోల్డ్ మెడలిస్టు స్టేట్ ర్యాంకరు మరి అమెజాన్ లో సారీ ఫేస్బుక్ లో సిటీ బ్యాంక్ లో పనిచేసిన ఒక తమ్ముడు ఇవాళ మీ ఆశీర్వాదం కొడుతు మీ ముందుకు వచ్చినాడు మరి అవతల వైపు ఎవరున్నారో నాకంటే బాగా మీకే తెలుసు ఒక బ్లాక్ ఒక చీటర్